నెల్లూరు నగరంలోని స్థానిక రాధే ఇన్ గెస్ట్ హౌస్ నందు తెలుగుదేశం సీనియర్ నాయకుడు బీసీ నాయకులు ఓటూరు సంపత్ రాజు యాదవ్ మాట్లాడుతూ గత ఐదు సంవత్సరాల కాలంలో సామాజిక న్యాయం చేస్తానని అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఒక కార్పొరేషన్ కు కూడా ఒక రూపాయి కూడా నిధులు ఇవ్వకుండా కులాల మధ్య చిచ్చు అనేక సంక్షేమ పథకాలను రద్దు చేసిన వైఎస్సార్ ప్రభుత్వానికి ఎందుకు ఓటు వేయాలని అన్నారు సామాజిక న్యాయం చేస్తున్న తెలుగుదేశం పార్టీ అభ్యర్థులను ఉమ్మడి నెల్లూరు జిల్లా వ్యాప్తంగా పది స్థానాల్లో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు జిల్లా వ్యాప్తంగా ఉన్న అన్ని బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ ఇతర కులాల వారు తెలుగుదేశం పార్టీ అభ్యర్థులను భారీగా గెలిపించవలసిందిగా ప్రజలకు విజ్ఞప్తి చేశారు ఈ కార్యక్రమంలో బొమ్మ నాగకిషోర్ పద్మజయ్ యాదవ్ శ్రీనివాసులు అన్నంగి రమణయ్య పెంచల్ యాదవ్ నాగేంద్ర తదితరులు పాల్గొన్నారు ఏదైతే ఎల్లుండి ఎలక్షన్ జరుగుతుందో పదమూడో తారీఖున పదమూడో తారీఖున ఎలక్షన్కి జిల్లా ప్రజలందరూ కూడా ప్రతి ఒక్కరు వచ్చి వాళ్ళ వాళ్ళ ఓటు వినియోగించుకోవాలని చెప్పేసి కోరుకుంటూ అదేవిధంగా ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఈ ప్రభుత్వం ఐదేళ్లలో ఏదైతే సామాజిక న్యాయం పేరుతో సామాజికంగా గొంతు కోయడం జరిగింది బడుగు బలహీన వర్గాలకు సంబంధించి ఈ మాట ఎందుకు చెప్తున్నా అంటే ఏదైతే ఇటు ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు నా బీసీలు నా ఎస్సీలు నా ఎస్టీలు నా మైనార్టీలు అని చెప్పేసి ఆయన కుటుంబ సభ్యుల్లాగా నా వంతో సొంతం అని చెప్పి మాట్లాడుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని ఏ పక్షాన నమ్మాలా అని చెప్పి ఆడుతూ ఉన్నాం ఏదైతే బీసీలకి సంబంధించి గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన బీసీలకి సంబంధించి ఇరవై ఏడు పథకాలు రద్దు చేసినందుక ఎస్సీలకి సంబంధించి ఇరవై ఏడు పథకాలు రద్దు చేసినందుక మా ఎస్టీకి సంబంధించి ఇరవై తొమ్మిది పథకాలు రద్దు చేసినందుక మైనార్టీకి సంబంధించి పదకొండు పథకాలు రద్దు చేసినందుక లేకపోతే రైతులకు సంబంధించి పదమూడు పథకాలు మహిళలకు సంబంధించి పదకొండు పథకాలు దాదాపు నూట ఇరవై పథకాలు బడుగు బలహీన వర్గాలకి చెందినటువంటి పథకాలన్నీ రద్దు చేసినందుకు మీకు ఓటు వేయాలన్నా మేము బడుగు బలహీన వర్గాలు అని చెప్పేసి బీసీలు అందరూ కూడా ఈరోజు ఆలోచిస్తారు అదేవిధంగా బీసీలకు సంబంధించి ఏదైతే సంక్షేమ పథకాలు నేను పెద్ద ఎత్తున ఇస్తున్నాను సంక్షేమం మాత్రమే చేశాను అభివృద్ధి చేయలేదు అభివృద్ధిని నేను పట్టించుకోలేదు ప్రతి ఒక్కరికి బట్టన్ నొక్కాను ప్రతి కుటుంబానికి కోట్లు ఇచ్చాను ప్రతి వ్యక్తికి లక్షలు ఇచ్చాను అని చెప్తున్నట్టు జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని అక్కడ అడుగుతాను బీసీలకి సంబంధించి సప్లానికి సంబంధించిన నిధులు ఎస్సీలకు సంబంధించి సప్లాన్ నిధులు ఎస్టీలకు సంబంధించిన సబ్లాని నిధులు మైనార్టీకి సంబంధించిన సప్లాంటి నిధులు ఏదైతే తొంభై మూడు వేల కోట్ల రూపాయల నిధులు నువ్వు దారి మళ్ళించి ఏ విధంగా బడుగు బలహీన వర్గాలకి న్యాయం చేసామని చెప్పేసి బడుగు బలహీన వర్గాలకి ఓటు అడుగుతున్నావు అని చెప్పి అడుగుతా ఉన్నాం ఈనాడు ఏదైతే ఎనభై శాతం సలహాదారులు రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే నియమించిందో సలహాదారులు ఎనభై శాతం మంది రెట్లకు సంబంధించినటువంటి వ్యక్తులకు ఇచ్చి రెండున్నర లక్షల జీతాలు ఇస్తున్నాడు అదే ఎనభై శాతం వాలంటీర్లు ఐదు వేల రూపాయల జీతం ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు ఇచ్చి నువ్వే ఇచ్చాడు ఇది న్యాయమని అడుగుతున్నావు రెండున్నర లక్ష జీతాలు వచ్చేది మాత్రం ఎనభై శాతం నీ సామాజిక వర్గానికి ఐదు వేల జీతాలు వచ్చే ఏదైతే వాలంటీర్ వ్యవస్థ ఉందో నువ్వు గొప్పగా చెప్తున్న వాలంటీర్ వ్యవస్థ దాదాపు ఎనభై శాతం మంది బడుగు బలహీన వర్గాలకు తీసుకున్నావు ఐదు వేల రూపాయలు ఈనాడు చంద్రబాబు నాయుడు గారు పదివేల రూపాయలు ఇచ్చారు ఏదైతే వాలంటీర్లకు అన్యాయం చేసింది వాలంటీర్లకు రేపు ప్రిజర్వ్ చేసిన ప్రభుత్వం వస్తే ఉద్యోగాలు చేస్తావని చెప్పేసి నువ్వు ఏదైతే చెప్తున్నావో ఇదంతా కట్టు అబద్ధం వాలంటీర్ వ్యవస్థ వాలంటీర్లు అనేవాళ్ళు స్వచ్ఛందంగా పనిచేయాలి ఏ పార్టీకి సంబంధించి కానీ ప్రభుత్వానికి సంబంధించి కాదు ప్రభుత్వం ఏదైతే నిర్ణయం తీసుకుందో ప్రభుత్వానికి నిర్ణయానికి కట్టుబడి పనిచేయాలి కానీ పార్టీకి పనిచేయకూడదు అని చెప్పి మొట్టమొదటి నుంచి చెప్తున్నాడు పార్టీ తెలుగుదేశం పార్టీ కాబట్టి నువ్వు చెప్పే కళ్ళు పల్లె మాటలు వినే పరిస్థితుల్లో ఈరోజు రాష్ట్ర ప్రజలు లేరు బీసీలు లేరు ఎస్సీలు లేరు ఎస్టీలు లేరు మైనారిటీలు లేరు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరు కూడా నమ్మే పరిస్థితి లేదు ఏదో పేదల పెళ్లిళ్ళకు ఉపయోగపడేదానికి ఏదో పెళ్లి కానుకను లేదా పేదలు ఇక్కడ పల్లెల నుంచి వచ్చి పట్టణాల్లో ఏదో చిరుద్యోగులు చిరు వ్యాపారాలు చేసుకున్న వాడికి అన్నా క్యాంటీన్లను ఏదైతే బడుగు బలహీన వర్గాలకు సంబంధించి ఏదైనా పెళ్లి కానుకలను పండగ కానుకలను విదేశీ విద్యను ఏదైనా పెట్టాడో అవన్నీ రద్దు చేసినందుకు నీకు బడుగు బలహీన వర్గాలు ఓట్లు ఇయ్యాలా అని చెప్పడతా ఎప్పుడో ఎవ్వరూ మిగిలిపోని విధంగా చరిత్రలో గెలిచిపోయే వ్యక్తి నువ్వు ఈరోజు ఎంతమందిని చెప్పేవాయ్య మూడు వందల మంది బీసీని చెప్పింది నువ్వు కాదా అని అడుగుతా ఉన్నావు బీసీలకి ఏ పక్షాన నువ్వు నిలబడ్డావు ఒక్కసారి దమ్ముంటే మీరు ప్రెస్ మీట్ పెట్టండి ఒక ముఖ్యమంత్రి హోదాలో మీరు ప్రెస్పీట్ ఇప్పుడు ఇప్పటిదాకా పెట్టని అంశాలు ఏదైతే ఉన్నాయో రాష్ట్ర ప్రజలకు కూడా చెప్పాల్సిన బాధ్యత ఉండి కూడా మీరు చెప్పలేదు ఏదైతే పోలవరం గురించి మాట్లాడతారా రాజధాని గురించి మాట్లాడతారా లేకపోతే పారిశ్రామిక అభివృద్ధి గురించి మాట్లాడతారా లేకపోతే ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఆర్థిక పరిస్థితుల మీద ఎప్పుడైనా ముఖ్యమంత్రి హోదా లొక్క ప్రశ్న మీట్ పెట్టేవారిని అడుగుతా ఉన్నాం ఏం చేసావు విద్యార్థులకి రోజు ఘోరమైన పరిస్థితుల్లో నిరుద్యోగం ఏర్పడింది గత ప్రభుత్వం ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చిన నిరుద్యోగ ప్రతి నువ్వు ఎందుకు ఇలాకపోయావు అడుగుతా ఏ పక్షాన్ని నీకు ఎవరు కూడా ఓట్లేయాలి రైతులు చూసే ఈ జిల్లాకి సంబంధించినటువంటి ఈ జిల్లా ఎంపీ అయినటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిది ఏదైతే పొలం ఉందో డెల్టా ప్రాంతంలో ఆయన కూడా రోజు క్రాప్ హార్డ్ ప్రకటించాడు రైతుల్ని మోసం చేశాడు ఈరోజు రైతులు క్రాప్ార్డ్లే నెల్లూరు జిల్లా చరిత్ర ఎప్పుడు లేని విధంగా ఈ జిల్లాలో రైతులు క్రాప్ ఆ ప్రకటించడం నిజం కాదని అడుగుతా ఉన్నాం ఏ విధంగా మీరు ఓట్లు అడతారని చెప్పి అడుగుతా ఉన్నాం రైతుల్ని మోసం చేశారు కొత్త భూచట్టం తీసుకొచ్చారు ఆ భూమికి సంబంధించి ఏదో కమిషన్ వేస్తాడో కమిషన్లు ఏదైతే రాస్తారో వాళ్ళదే దగ్గర భూమి అంటున్నావు ఈరోజు భూమి లాక్కుంటున్నారో పిల్లలు లాక్కుంటావు ఈరోజు ఏదైతే సంక్షేమానికి పెద్దపేట వేసేదో రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు ఏదైతే సంక్షేమ పథకానికి ఇచ్చావని చెప్తున్నావో ఈ రోజు పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు వేలకు లక్షల రూపాయలు కోట్ల రూపాయలు నువ్వు ఏదైతే అప్పులు తీసుకొచ్చావో అవన్నీ పోను పదకొండు లక్షల ముప్పై వేల కోట్ల రూపాయలు ఎటువై నిలు అడుగుతా ఉన్నాను ఎవరికి న్యాయం చేశావు అదే నేను సంక్షేమం పెద్ద పెట్టేశాను ఎవరికి చేసావు ఏదైతే నువ్వు సంక్షేమం గురించి మాట్లాడుతున్నావు గత ఎన్నికల్లో ఏదైతే నేను వంద శాతం చేసి ఓట్లాడతానంటున్నావు దమ్ముంటి చర్చకి రమ్మంటున్నావు ఏ వైకాపా కార్యకర్త అయినా వైకాపా నాయకుడైనా ముఖ్యమంత్రి స్థాయి అయినా సరే ఎవరైనా సరే మేము చేసాం అందుకు ఓట్లాడుతున్నాం అని చెప్పే దమ్ము మీకు నైతిక హక్కు ఉందని అడుగుతా ఉన్నాం ఎటువంటి పరిస్థితుల్లో మీకు ఓట్లు అడిగే నయితే హక్కు లేదు బీసీలు బడుగు బలహీన వర్గాలు ఎస్సీలు ఎస్టీలు మైనార్టీలు ఎటువంటి పరిస్థితుల్లో మీకు ఓట్లు వేసే పరిస్థితి లేదు ఈ జిల్లాకు సంబంధించి మంత్రి ఉన్నాడు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు అంత పనికి మారిన మంత్రిని మనం ఎవరు చూసుండం బడుగు బలహీన వర్గాలు అంటే ద్వేషం ఏదో కరోనాకి ముందు ఇచ్చే ఆనందంగా ధైర్యాన్ని ఇస్తుంటే ఆనందమైన అవసరం చేస్తాడు ఏదైనా నిడిగొండ పాలెన్లో శ్రీనివాస వ్యక్తి వ్యక్తుంటే ఆయన మీద దౌర్జన్యం చేస్తారు ఆయన పొలాలు లాక్కుంటాడు కోడూరులో గంగాధర్ ఆయన సొంత ఊరులో తెలుగుదేశం పార్టీకి ఏదైతే గత ఎన్నికల్లో చేశారని చెప్పి వాళ్ళని వచ్చేసి అన్యాయంగా కేసుల్లో ఇచ్చేసి వాళ్ళ పొలాలు లోపలే పరిస్థితి చూస్తా ఇలాంటి పనికి మాలిన పనికి మాలిన ఎవరైతే ఉన్నారో ఈ ప్రభుత్వం ఉన్నటువంటి మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ కొంతమంది ఎవరైతే పనికి మాలినారో వీళ్ళందరినీ పారదోలాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఎటువంటి పరిస్థితులు అందరినీ తరుగుతుంటారు ఈ రాష్ట్రాన్ని పట్టిన దరిద్రం ఈ రాష్ట్రాన్ని పట్టిన శని ఈ రాష్ట్రాన్ని పట్టిన సైకో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు ఎటువంటి పరిస్థితుల్లో అతను ఈసారి ఊరేది దేశం వెళ్ళిపోతాడు లేకపోతే ఎటువంటి వ్యక్తులు అరెస్ట్ అవుతాడు ఏమయా సొంత చిన్నాయిని చెప్పిన పట్టుకోవాలని ఛాతర దద్దమ్మా ఒక రాయకెవడో కొట్టాయంటే వాళ్ళు ఇరవై నాలుగు గంటల్లో పట్టుకుంటారు మీ సొంత చిన్నాయిని పట్టుకోలే ప్రశ్నలొద్దండి ప్రతిపక్షాలు ప్రశ్నలు నీ సొంత కుటుంబ సభ్యులు తల్లి చెల్లెడిగా ప్రశ్న సమాధానం చెప్పలేని పనికి వాళ్ళు వ్యక్తి నువ్వు నువ్వు మళ్ళీ మాకు కర్మ ఏంటంటే ఈ రాష్ట్రానికి నువ్వు ముఖ్యమంత్రి కాబట్టి ఎటువంటి వల్ల రాష్ట్ర ప్రజలు డిసైడ్ అయిపోయారు ఈ జిల్లాలో పనికి పది తెలుగుదేశం పార్టీ గెలబోతున్నాయి రూరల్ నియోజకవర్గంలో కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఏదైతే నిత్యం జనంలో ఉంటాడో నిత్యం ఇదే ఇదే నియోజకవర్గంలో ఉంటాడో అలాంటి వ్యక్తిని గెలిపించుకుంటారు కానీ ఎక్కడో హైదరాబాద్ నుంచి వచ్చి చుట్టం చూపుగా వచ్చే వ్యక్తిని గెలిపించాలని చెప్పేసి మనం కోరుకుంటా ఉన్నాం ఈ రోజు దేశంలోనే ప్రముఖ వ్యక్తి ఎప్పుడు లేని విధంగా రాజకీయానికి రాకముందు నుంచి ఈ జిల్లాకి సంబంధించి జిల్లాకి ఏదో చేయాలని జిల్లా ప్రజలకు ఏదైనా మంచి చేయాలని చెప్పి ఏదైతే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారో అలాంటి వ్యక్తుల్ని ఈరోజు జిల్లా ప్రజలు కోరుకుంటారే కానీ చుట్టం చూపుగా టి సుబ్బరమరెడ్డి వచ్చినట్టు వెళ్ళిపోయే విజయసాయి రెడ్డి లాంటి వ్యక్తుల్ని అయితే ఈ జిల్లా ప్రజలు కోరుకోరని చెప్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క అవకాశం ఒక్క అవకాశం అని చెప్పి రాష్ట్ర ప్రజలు చాలా మోసపోయారు చాలా నమ్మారు ఈసారి నమ్మే పరిస్థితులు లేరు ఆ ఒక్క అవకాశం వల్ల పని చేసి ఓట్ అడదు అనుకున్న నారాయణ సార్కి ఓటే లేదు ఈరోజు జిల్లా ప్రజలు ఏదైతే ఈరోజు వైకాపా నాయకులు మాట్లాడుతున్నారో ఏదైతే ఖలీల అనామకుడు అనామకుడు నారాయణ మీకు దమ్ముండి జగన్మోహన్ రెడ్డి గారిని పోటీ చేసి గెలవమని నారాయణ చూద్దాం ఏ నారాయణ జగన్మోహన్ రెడ్డి గారి యాభై వేల మెజార్టీతో గెలుస్తాడు ఖలీలండి నువ్వు పోటీ చేయి జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాను కదా పబ్లిక్గా ఎమ్మెల్యేలతో సంబంధం లేకపోయినా ఎన్డీటీ చెప్పాడు ఎమ్మెల్యేలు ఉంటే బొమ్మలేడు మొత్తం నాకే ఓట్లేస్తారు నన్ను చూసి ఓట్లేస్తారని నువ్వే పోటీ చేసావు అనుకున్నారా నువ్వే కాబట్టి ఈ జిల్లా ప్రజలు పదికి పది తెలుగుదేశం పార్టీకి ఈరోజు పట్టం కడుతున్నారు అదేవిధంగా మీలాంటి పనికి మారిన ఏదైతే జనం ఉన్నారో నాయకులు ఉన్నారో వాళ్ళందరినీ బారుదానికి ఈ జిల్లా ప్రజలే కాదు రాష్ట్ర ప్రజలు కూడా ఉందని చెప్పి కోరుకుంటూ మరొక్కసారి బడుగు బలహీన వర్గాలు మీరు ఏదైనా ఒక్కసారి ఆలోచించండి మనకి ఎవరైతే న్యాయం చేశారో గతంలో వాళ్ళకి న్యాయం చేద్దాం ఎవరైతే మోసం చేశారో వాళ్ళకి ఎటువంటి పరిస్థితుల్లో మనం బుద్ధి చెప్పే రోజు మన దగ్గర ఉంది మన దగ్గర ఆయుధం వచ్చింది పదమూడవ తేదీ ఆయుధంతో మనందరం కూడా బుద్ధి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది